Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలు, మామూలుగా తెలుగు film industry ఎట్లాగుంది అంటే ఒక బాహుబలి, పుష్ప, ఇంకా ప్రతి ఒక్క ట్రిపుల్ ఆర్.
ట్రిపుల్ ఆర్,
సో వీళ్ళందరూ అసలు అమ్మో ఈ డైరెక్టర్లు మామూలు వాళ్ళు కాదు, తెలుగు వాళ్ళు అనేది తెలుగువాడి సత్తా ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారు.
ఆస్కార్ రేంజ్కి
ఆస్కార్ రేంజే, ఇంకా ఒక గ్లోబల్ స్టార్ అని కావచ్చు, లేకపోతే ఎన్టీఆర్ గారు ఒక స్టార్డమ్ ఉన్న పొటెన్షియల్ కదా హీరో ప్రభాస్ అంటే ఇంకా అల్టిమేట్.
ప్రభాస్ గారు కావచ్చు.
సో ఈ విధంగా ఇంత పాన్ ఇండియాకి ఎదిగిన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు IT దాడులు, అసలు దేనివల్ల ఈ IT దాడులు అంటారు? అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా గంప ఒకేసారి మోకముడిగా వచ్చేసి ఈ ప్రొడ్యూసర్ల మీద పడిపోవటం, దాన్ని ఎలా చూడాలంటారు? దేనివల్ల ఈ విధంగా జరుగుతుందంటారు?
సార్, మీరు అన్న వాటిలో పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్కి వెళ్ళారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అమెరికా మిగతా కంట్రీస్లో కూడా రిలీజ్ చేస్తున్నారు, మనం చూసాం ఇక్కడ. సార్ నేనేమంటానంటే సార్, ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి, మూలాలు మర్చిపోకూడదు.
అవును.
కొన్ని దశాబ్దాలుగా తెలుగు ఇండస్ట్రీ ఉంది, అనేక మంది హీరోలు వచ్చారు, వెళ్ళిపోయారు.
అవును.
ఇక్కడ ఇండస్ట్రీ రావడానికి అనేక మంది కృషి చేశారు. ఆ రోజున మహానుభావుడు ఎన్టీ రామారావు గారు కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు గారు, దాసనారాయణరావు గారు, ఆ తర్వాత చిరంజీవి గారు కావచ్చు, చాలామంది కృషి చేశారు.
మహానుభావులు, అవును.
సరే, ఇండస్ట్రీ వచ్చింది, ఈ కొండల గుట్టలు కరిగించి స్టూడియోలు కట్టారు. దేశం మొత్తం కూడా షూటింగ్లు చేసుకోవడానికి హైదరాబాద్ అనువైన ప్రాంతం అని చెప్పి ఇక్కడ షూటింగ్ చేసుకుంటున్నారు.
అవును.
24 క్రాఫ్ట్స్ బతుకుతుంది. ఆ సినిమా ఒకప్పుడు ఫస్ట్ ఇంటర్నేషనల్ అవార్డు పొందిన మన తెలుగు నటుడు ఎవరంటే ఎస్వి రంగారావు గారు, సామర్లకోట వెంకటరావు గారు. ఫస్ట్ ఇంటర్నేషనల్ ఫ్రెంచ్ అవార్డు పొందింది. ఆ రోజు ఇండియా టుడేలో ఆయన గురించి రాశారు. అంటే ఆహభావాల ద్వారా ఒక డైలాగ్తో ఇది చేస్తాడు అంటే చాలు.
అద్భుతమైన నటుడు ఆయన. ఆయన అసలు డైలాగ్ కూడా కాదు, అంటే చాలు ఆయన అంటే అయిపోద్ది.
అంటే అటువంటి ఇదిలో పుట్టాం. తర్వాత బిగ్గర్ దాన్ బచ్చన్ అని
మెగాస్టార్ గారు ఘరానా మొగుడు 1992లో ఘరానా మొగుడు.
మెగాస్టార్ గారు ఆ రోజు ఇండియా టుడేలో ఆయన గురించి ₹1 కోటి పారితోషికం తీసుకుని చూసాం.
అవునవును.
అప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎట్లా ఉంది, ఒకసారి పరిశీలన చేసుకోవాలా, ఆత్మావలోకనం నుంచి కూడా చేసుకోవాలా. అప్పుడు హీరోల మధ్య ఏ విధంగా అన్యోన్యమైన ఇది ఉండేది, ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటి పోకట్లకు వెళ్తున్నారు, ఒకళ్ళకు ఒకళ్ళు మించి ఒకళ్ళు.
అవును.
నేనేమో 64 సంవత్సరాలు ఇంతవరకు రాలేదు, ఒక గీశాను, ఒక గిరి గీశాను, ఎందుకు రాదని చెప్పి గిరి గీసి కొట్టానని ఒక వ్యక్తి అంటాడు. అది ఎవరో తెలుసు మీకు. గిరి గీసి కొట్టి జాతీయ అవార్డు పొందానన్నాడు. సరే, తర్వాత ఫోర్బ్ పత్రిక కూడా 300 కోట్లు తీసుకున్నాను అన్నాడు. సరే, 1700 కోట్లు, 1500 కోట్లు, చివరికి 1830 కోట్లు
పోస్టర్లు కూడా వేశారుగా.
కాస్ట్లు వేసేసారు. ఒక సినిమాకు మించి ఒక సినిమా కలెక్షన్స్ మాయే అంటున్నారు, బాహుబలి మించిపోయింది అంటున్నారు, ట్రిపుల్ ఆర్ మించిపోయింది అన్నారు, ఆస్కార్ రేంజ్లో మా సినిమా అంటున్నారు. ఇవన్నీ చూస్తే ఈ పోకట్లు ఏ విధంగా వెళ్ళినాయి అంటే అసలు మాకు మించిన వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారు.
హ్మ్.
అటు అనుకుంటే ఖాన్స్ ఏమవ్వాలా? ఒక సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్లు 200 కోట్ల పైన తీసుకున్న వాళ్ళు ఏమవ్వాలి?
హ్మ్. <chuckles> కొన్ని దశాబ్దాల పాటు వేయలేరు కదా వాళ్ళు.
250 కోట్లు తీసుకున్న వాళ్ళు ఏమవ్వాలా?
అవును.
కపూర్ ఫ్యామిలీస్ ఏమనుకోవాలా? వీళ్ళందరూ ఎదిగే కొంది ఒదిగే ఉండేవాళ్ళు. ఇప్పుడు నువ్వు 300 కోట్లు తీసుకోగలే మీకు ఇప్పుడు ఎప్పుడు IT raids జరిగినాయి.
హ్మ్.
ఈ పరిస్థితి ఎలా ఉందంటే తెలుగు పరిశ్రమ భవిష్యత్తు ఏంటి? సరే, మొన్న ఒక ఆవేదన తమన్ ఒక సినిమాలో డాకు మహారాజ్ అంటూ చెప్పాడు. చాలా ఆవేదన పూరిత అందరు మనసులో ఉన్నది చెప్పాడు.
అవును.
దానికి చిరంజీవి గారు కూడా ట్వీట్ చేశారు.
ట్వీట్ చేశారుగా.
ఏమన్నాడు? చంపేపాకండి పురిటిలో ఈ సినిమా ఇండస్ట్రీని అన్నాడు. అంటే గేమ్ చేంజర్ పట్ల ఎంతో బాగా మంచి మెసేజ్ ఇద్దామని తీసిన సినిమాని
అది దాంట్లో చెప్పుకోకూడదు కానీ చాలా దురదృష్టకరం. ఎంత దారుణం అంటే బస్సుల్లో వేసేటువంటి సార్ అది.
దురదృష్టకరం. హెచ్డి
బస్సుల్లో వేసేటివేంటి?
దాని వెనక కొంతమంది హీరోల ప్రమేయం ఏటివేండి, లోకల్ కేబుల్ అంటే వాళ్ళు ఎంత దారుణమైన పరిస్థితి.
సిటీ కేబుల్లో టెలికాస్ట్ చేసేటివేంటి? ఆ!
వందల కోట్ల సినిమాలు తీసి ఇట్లా చేస్తున్నారు. చంపేబాకండి పురిట్లో, ఏదైనా ఉంటే బయట చూసుకొని మిగతా భాషల్లో, మిగతా దుబాయ్లో రిలీజ్ అవుతున్న, ఆఫ్రికా కంట్రీలో, అమెరికాలో రిలీజ్ అవుతుంది మన సినిమాలు, మిగతా భాషలలో కూడా వచ్చి తెలుగు సినిమాలో ఒక సినిమా తీద్దాం ఒక హీరోతో అని అనుకున్న సమయంలో మీరు ఈ పరిస్థితి అవ్వబాకండి, మీకు దండం పెడతానన్నారు.
ఇదంతా బాగానే ఉంది కానీ film industry అసలు ఈ సినిమా అంటే ఇలా ఉండాలని తెలుగు వాళ్ళు ఒక బెంచ్ మార్క్ సెట్ చేశారు. సెట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రమాదకరమైన ఇన్ని కలెక్షన్లు అన్ని కలెక్షన్లని పోస్టర్లు వేసుకోవడం వలన ఇప్పుడు IT raids వాళ్ళు వచ్చినప్పుడు అంత కలెక్షన్ ఉంటేనే మనం పోస్టర్ వేసుకోవాలి.
అవును,
అవన్నీ ఫేక్ కలెక్షన్లు అని కనుక ఒకవేళ ప్రూవ్ అయింది అనుకుందాం. ఫేక్ కలెక్షన్లు అయితే మాత్రం అప్పుడు తెలుగు film industry పరువు పోయినట్లే కదా.
ఆల్రెడీ
ఒకటి. రెండు, ఒకవేళ జెన్యూన్ కలెక్షన్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలి, అప్పుడు తప్పేం కాదు.
చేయాలి.
సో దీన్ని ఎట్లా చూడాలంటారు?
మీరు చెప్పిన ఫస్ట్ పాయింట్లో ఆల్రెడీ పరువు ఎక్కడుందనుకుంటున్నారు? పోయింది. గత 3 రోజుల నుంచి.
ఆల్రెడీ
ఏదో ఇప్పుడు సంక్రాంతి రిలీజు 100 కోట్లు దాటితే దాని మీద రొటీన్గా ఇన్కమ్ ట్యాక్స్ చేసేసి క్లియరెన్స్ చేసేది ఉంది. అట్లాంటి చెకప్లే అనుకున్నారు వీళ్ళు. కానీ ఈ రికార్డుల దెబ్బకి వీళ్ళు కూడా చూస్తారు. ఒకప్పుడు నారాయణ చైతన్య విద్యా సంస్థలు 1 2 3 4 5 6 ర్యాంకులు మాయ మాయ అంటుంటారు.
విద్యా సంస్థలు
అట్లే వీళ్ళు కూడా 100 కోట్లు 200 కోట్లు 300 కోట్లు మాయ మాయ 100 సంవత్సరాల చరిత్రలో ఎవరు లేదని చెప్పి వేసేసుకున్నారు.
<laughs> మాయ మాయ అంటున్నా.
ఒక రకంగా తెలుగు సినిమా పరిశ్రమని వీళ్ళు వింత పొగడ్లు, అమెరికాలో డబ్బు సంపాదించి కంపెనీలు పెట్టి ఇక్కడికి వచ్చేసి వందల కోట్లు డంప్ చేసేసి ఉన్న పరువు తీసేయటమే, ఆహ్లాదకరమైన వాతావరణం చెడగొట్టడం.
అంటే ఏం సాధిద్దాం అనుకుంటున్నారు అట్లా పోస్టర్లు వేసేవాళ్ళు? వాళ్ళ ఉద్దేశం ఏముంటే అసలు?
అంటే మాకు మించి తోపు తురుములు ఎవరు లేరు ఈ ప్రపంచంలో చెప్పటానికి.
అంటే హీరోలను ఇంప్రెస్ చేయడానికా, లేకపోతే ఇండస్ట్రీలో నేనే తోపని చూపించుకొద్దామనా?
నేనే తోపని చూపించుకోవటానికి. ఇప్పుడేమైంది, నువ్వు సంక్రాంతికి వచ్చావు, సంక్రాంతి వెళ్ళిన తర్వాత మేము వస్తామని వచ్చారుగా.
అదే కదా, సంక్రాంతికి వస్తున్నాం అనేసరికి సంక్రాంతి అయిన తర్వాత మేము వస్తున్నామని IT వాళ్ళు చెప్పారు.
3 రోజుల నుంచి చెప్తున్నారు. 3 రోజుల నుంచి కంప్లీట్గా బ్యాంకులు, లాకర్లు, ఆస్తులు, పత్రాలు, ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో, లాకర్లో ఏమున్నాయి మొత్తం వెరిఫై చేస్తున్నారు. ఇదేంటంటే ఫేక్ అనేది 2-3 రోజుల నుంచి వీళ్ళు చెప్పే లెక్కలన్నీ కూడా ఫేక్ అని చెప్తున్నారు. ఇప్పుడు మీకు ప్రత్యేక పర్మిషన్స్ ఇచ్చారుగా షో వేయటానికి, పుష్పకి స్పెషల్ షో పర్మిషన్ వల్ల ఎంత ఆదాయం తెలుసా?
స్పెషల్ షోస్ ఇచ్చారు. అధిక ధరలో.
280 కోట్లు వచ్చింది. ఎవరికైనా ఉపయోగం? మీకు ఉపయోగం తప్పితే మీది నాది ఉంది దాంట్లో.
అవును.
మనం సినిమా చూస్తే మనం 1000 రూపాయలు పెట్టి కొట్టింది మనకు కూడా హక్కు ఉంది.
ఖచ్చితంగా.
వీళ్ళు హీరోలు అని చెప్పి చలాయించి మాకు మించిన వాళ్ళు లేరని వీళ్ళు భావిస్తున్నారు తప్పితే మూలాలు మర్చిపోతున్నారు. ఇప్పుడు ఒక వీళ్ళు ఏమన్నా సేవా కార్యక్రమం చిరంజీవి గారు లాగా ఏమన్నా చేస్తున్నారా? ఒక బ్లడ్ బ్యాంక్, I bank పెట్టంటే అవి చేయరు.
చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళకి ప్రజలంటే పిచ్చి. అభిమానులకి వీళ్ళంటే పిచ్చి కాదు, వీళ్ళకే ప్రజలంటే పిచ్చి. ఏదో రకంగా సేవ చేయాలి అని. ఇప్పుడు నాగబాబు గారు తనకున్న స్థాయిలో ఆ బుల్లితెర ద్వారా, ఆ జబర్దస్త్ షో ద్వారా ఎంతమందిని పరిచయం చేశారు. చిరంజీవి గారిని చూసి ఎంతమంది ఇన్స్పైర్ అయ్యారు. ఆయన పరోక్షంగా ప్రత్యక్షంగా ఎంతమందికి సహాయం చేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అంటే సరాసరి కానీ డైరెక్ట్గానే ప్రజా జీవితంలో ఉన్నారు. సో ఇంకా వాళ్ళతో మీరు ఎలా అంటారు?
అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళు చూసి నేర్చుకోవాలి, ఇలాంటి వాతావరణం కాదు. మీరు అభిమానులు హీరోని చూసి అభిమానులు తయారవుతారు, నేను అభిమానులు చూసి హీరో అని చెప్పి చెప్తున్నారు కొంతమంది. మరి ఇదేనా సంస్కృతి అనేది చాలా దారుణంగా ఉంది. ఫేక్. ఇప్పుడు 2000 కోట్లు కలెక్షన్ అయితే 200 కోట్లు ట్యాక్స్ కట్టాలి సార్. టికెట్ మీద ప్రతి టికెట్ తిరిగితే ట్యాక్స్ కట్టాలిగా.
కట్టాలి. అవును.
ఇది ప్రభుత్వ ఆస్తిని మనకి మనం నీ మీద నా మీద మన నెత్తి మీద ఇదేసేది ట్యాక్స్. ట్యాక్స్ కడితే దేశం బాగుంటుంది. మీరు ట్యాక్స్లు ఎగ్గొట్టి సినిమా ఫేకు ఈ షేర్స్ చూపించుకుంటా పోతే ఎంతవరకు సమంజసం? ఈరోజు మైత్రి మూవీ మేకర్స్, ఇంకో వెంకటేశ్వర క్రియేషన్స్ కావచ్చు, మ్యాంగో రాముది కావచ్చు, ఇంకా ఫైనాన్షియర్స్ పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మూలాలు తీస్తున్నారు.
అవును. అవును.
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, దేశాన్ని పరిరక్షించేది.
అవునవును.
దాంట్లో ఎవరైనా ఒకటే.
అవును. కరెక్ట్.
ఇప్పుడు డెఫినెట్గా ఈ 3 రోజుల్లో చాలా ఫేక్ కలెక్షన్స్ అని చేస్తున్నారు అనేది అర్థమైపోయింది, జనానికి కూడా అర్థమైపోయింది. కాబట్టి మీరు సినిమా తీసేటప్పుడు 3 గంటల్లో మంచిది సామాజిక మెసేజ్, సమాజానికి ఉపయోగపడే సినిమా తీయండి.
అది మనం మీకు ఒక విషయం చెప్పాలి యాక్చువల్గా. ఇప్పుడు గేమ్ చేంజర్ అనే మూవీ ఉందండి. ఆ సినిమా మెసేజ్ ఏంటండి? ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక పొలిటీషియన్కి మధ్య జరిగే యుద్ధం.
ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి,
వాళ్ళు ఏమైనా సరే అంటే ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగ పాలు చేస్తే ఐఏఎస్ దాన్ని కాంప్రమైజ్ అవ్వరు అనేది ఒక మంచి మెసేజ్. దాన్ని పెద్దగా పట్టించుకోరు. కానీ ఇంకా ఏదైనా అవినీతి అక్రమాలకు పాల్పడితే మాత్రం రికార్డులు బ్రేక్.
ఈ సైకాలజీ నుంచి ప్రజలు బయటకు రావాలి సార్. నువ్వు ఎర్రచందనం స్మగ్లర్ని పోలీసుల మీద ఉచ్చబోసేవాడిని మీరు హీరోయిజంగా చూస్తూ ఉంటే ఈ సమాజానికి ఏమైనా ఉపయోగమా? లేకపోతే ఒక ఎలక్షన్ కమిషన్ అదే ప్రజల్లో కూడా మార్పు రావాలి, ఈ పరిణామాల నుంచి మార్పు రావాలి.
ప్రజలు కూడా అట్లాగే తయారైనట్టున్నారు అసలు.
ఒక ఎలక్షన్ కమిషన్ టిఎన్ శేషన్ అంటే పవర్ఫుల్ ఎలక్షన్ ఆఫీసర్గా చేశాడు, రామచరణ్ అది అద్భుతంగా చేశాడు. అటువంటి సినిమాను కూడా ఆదరించలే పరిస్థితులు మనం ఉన్నాం.
అవునవును.
కాబట్టి ఏదైనా కానీ సార్ ఈ పరిస్థితుల నుంచి అయినా గట్టెక్కిచ్చే వాళ్ళు అంటే వీళ్ళు చేసిన తప్పులకు వీళ్ళే భరించాలా.
<chuckles> తప్పదుగా.
తప్పులని తేలిందనుకోండి డెఫినెట్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు.
ఇక తాగినోడే కట్టాలి తాళపలనట్టు.
అంతే అంతే అంతే.
హ్మ్.
వీళ్ళు ఎన్ని ఎన్ని కోట్లు పెట్టి తీశారు, ఎక్కడి నుంచి వచ్చినాయి మూలాలు, ఈ డబ్బు ఎంత ఎంత సంపాదించారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడే కాదు, ఎప్పుడో వారసులు విజయ్తో తీసింది కూడా దిల్ రాజుది బయటకు వచ్చిందంట.
హ్మ్. హ్మ్. అయ్యో! ఆ!
పాప దిల్ రాజు గారు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అయ్యాడు.
అవును.
అయిన కాడి నుంచి పాపం కష్టాలే సార్.
హ్మ్.
ఫిబ్రవరి అంతా, డిసెంబర్ అంతా కష్టాలు మనం చూసాం, పుష్ప పరిణామాలు.
అవును. హ్మ్.
జనవరి అంతా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు.
హ్మ్.
ఈ 2 నెలలు సినిమా చలనచిత్ర చరిత్రలో ఒక చీకటి రోజులు అన్నట్టుగా.
హ్మ్.
ఏదైనా కానీ sir, rule is rule, rule for all.
హ్మ్.
ఇది అన్యాయంగా ఫేక్ ప్రభుత్వ ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొడితే మాత్రం వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా శిక్ష పడాల్సిందే. ఇంకొకటి, మేము ఇంత తోపులు, అందరికంటే మేమే వందల కోట్లు అని చెప్పి ఈ సంస్కృతి మారాలి.
హ్మ్. ఎవరికి వాళ్ళే తోపులండి. ఎవరి టాలెంట్ వాళ్ళది. టాలెంట్ ఒకటి ఉంటే సరిపోదు, బిహేవియర్ కూడా ఉండాలని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చెప్పారండి ఇటీవల.
బిహేవియర్ అవును, అంతే కదా, బిహేవియర్ ఉండాలి.
సో అవునవును. ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఎంత టాలెంట్ ఉందా, మన బిహేవియర్ ప్రాపర్‌గా లేకపోతే అది ఎవరైనా సరే యూజ్‌లెస్.
ఉపయోగం లేదు కదండి. మీరు ఎక్కడ స్థాయికి ఎదిగినా ఉపయోగం లేదు కదా.
అదే కదా!
కాబట్టి ఎక్కడైనా మారాలి. ఈ హీరోలు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నిర్మాత సంస్థలు కావచ్చు, మారాల్సిన అవసరం తెలుగు పరిశ్రమకు ఉంది.
ధన్యవాదాలండి శ్రీనివాస్ గారు.